జీవన మరణాల సమయం ముందే నిశ్చయమైపోయి ఉంటుంది. దాన్ని ఎవ్వరూ మార్చలేరు. ఆ భగవంతుడు కూడా. ఎప్పుడెప్పుడు శ్రీవిష్ణు భగవానుడు మానవ రూపంలో అవతారమెత్తాడో ఆయన కూడా ఈ కాలచక్రానికి తలవంచక తప్పలేదు. నేను, నువ్వు, మనమందరం దీన్ని దాటవలసిన వాళ్లమే. కానీ నువ్వు బాధపడకు. ఈమె అంతిమ ఘడియల్లో ఈమె అంతిమ మాట రామ. ఇలాంటి మనిషి నేరుగా భగవంతుడి సన్నిధికి వెళ్తారు. మోక్షానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ ఇంకేమీ అవసరం లేదు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరో పురాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. ఎలా అయితే మానవులు పాత వస్త్రాలని విడిచిపెట్టి కొత్త వస్త్రాలని ధరించడం జరుగుతుందో, అదేవిధంగా జీవాత్మ పాత శరీరాన్ని త్యజించి మరో నూతన శరీరాన్ని పొందుతుంది.